ఎన్నికల్లో ycp ఓడిపోవడానికి గల కారణాలపై జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సాక్షి పత్రిక కూడా కాస్త నిజాయితీగానే కారణాలను విశ్లేషించే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఉంది. పార్టీ క్యాడర్ అసలు పనిచేయలేదు, నిత్తేజంగా నిస్సహాయంగా ysr congress party cadre మొత్తం ఉండిపోయింది. పోలింగ్ రోజు కొందరిని పోలింగ్ కేంద్రాల వరకు తీసుకొచ్చే విషయంలో కూడా ycp శ్రేణులు ఆసక్తి చూపలేదు. దీని ప్రభావం కూడా ఎన్నికల్లో పడింది. ఓటమికి ఇది కూడా ఒక ప్రధాన కారణంగా భావిస్తూ ఉన్నారు అంటూ కూడా విశ్లేషించింది. వాలంటీర్ల వ్యవస్థ ఉండడంతో నేరుగా వాలంటీర్ల ద్వారానే పథకాలు అందుతూ ఉండడంతో ఇక తమ ప్రమేయం భాగస్వామ్యం ఏమీ లేకపోవడంతో ycp శ్రేణులంతా ఇలా నిరుత్సాహానికి గురయ్యారు. పోలింగ్ రోజు యాక్టివ్గా పనిచేయలేదని సాక్షి చెబుతోంది. కేవలం వాలంటీర్ల వ్యవస్థ కారణంగానే ysr congress party శ్రేణులు పనిచేయలేదు అన్నది కొద్ది మేర మాత్రమే నిజం. చాలా కారణాలు ఉన్నాయి. ysr congress party cadre కానీ, స్థానిక నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అందరూ మాకు సంబంధం లేదు అన్నట్టుగా అంటీ ముట్టనట్టుగా ఉండిపోవడానికి ఇంకా చాలా బలమైన కారణాలే ఉన్నాయి. jagan mohan reddy పార్టీ పెట్టినప్పుడు ఆయన పరిస్థితి ఏంటి అన్నది ఎవరికీ తెలియదు. కానీ కాంగ్రెస్ పార్టీని అప్పటికి ఇంకో 4 ఏళ్ళు అధికారంలో ఉండేది. అలాంటి కాంగ్రెస్ పార్టీని కూడా వదిలిపెట్టి చిన్న చిన్న నాయకులు, కొందరు ఎమ్మెల్యేలు, కార్యకర్తలు అంతా మూకుమ్మడిగా జగన్మోహన్ రెడ్డిని నమ్మి వెంట వచ్చేశారు. కానీ 2019లో jagan mohan reddy గెలుపు కోసం వీళ్ళు చాలా కష్టపడి పనిచేశారు. కొందరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళ స్థాయికి తగ్గట్టు లక్షలు, కోట్ల వరకు ఖర్చు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత jagan mohan reddy చేసిన పెద్ద పొరపాటు, తాడేపల్లి నివాసంలోనికి వెళ్ళి ఇక యుద్ధం గెలిచేశాం, సైనికులతో పనేముంది అంటూ తాడేపల్లి తన నివాసంలోనికి వెళ్ళి గట్టిగా తలుపులు బిగించుకున్నారు. కేవలం తన పరివారాన్ని మాత్రమే లోపలికి అనుమతించారు. కానీ ఇక ఆ తర్వాత ఏ రోజు కూడా jagan mohan reddy నోట నుంచి మా పార్టీ కార్యకర్తలు అన్న మాట రావడానికి కూడా 4 ఏళ్ళు పట్టింది. మళ్ళీ ఎన్నికలు రావడానికి ముందు మాత్రమే jagan mohan reddy పార్టీ క్యాడర్ గురించి, కార్యకర్తల గురించి మాట్లాడారు. నిజాయితీగా చర్చించుకోవాలంటే ఇది నిజం. ysr congress party cadre స్థానిక నాయకత్వం దెబ్బతినిపోవడంలో స్వయంగా ysr congress party నాయకత్వ ప్రమేయం కూడా ఉంది. ఒక విధంగా తన నెత్తిన తానే ysr congress party నాయకత్వం చేతులు పెట్టుకుంది, చేయి పెట్టుకుంది. ఒక ఉదాహరణ, స్థానిక సంస్థల ఎలక్షన్లు జరిగాయప్పుడు, మున్సిపల్ ఎలక్షన్లు జరిగినప్పుడు చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ysr Congress పార్టీకి సంబంధించిన నాయకులు వాళ్ళ వాళ్ళ మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల పరిధిలో కొంతమంది ycp పెద్దలు ప్రోత్సహించారు. ఈ ఎన్నికల్లో పార్టీని గెలిపించుకురండి, మీరే మేయర్లు అవుతారు, చైర్మన్లు అవుతారంటూ నమ్మించారు. చాలామంది లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు ఇలా అనేక పెద్ద మొత్తాలు ఖర్చు పెట్టి ఎన్నికల్లో పార్టీ గెలుపుకు ప్రయత్నించారు. సరే, jagan mohan reddy క్రెడిట్ అనేది ఎక్కువ ఉంటుంది, ఆయనను చూసే ఓట్లు వేశారు. కానీ కింది స్థాయిలో డబ్బులు ఖర్చు పెట్టి గెలిస్తే మాకు పదవులు వస్తాయన్న ఆశతో ycp నాయకులు చాలామంది డబ్బులు ఖర్చు పెట్టారు. కానీ ఏం జరిగింది అప్పుడు? తీరా మున్సిపల్ ఎన్నికల్లో ఫలితాలు వచ్చే రాగానే హఠాత్తుగా తాడేపల్లి నుంచే లిస్టును రిలీజ్ చేశారు. అప్పటి వరకు పనిచేసిన నాయకులు, కోట్లు ఖర్చు పెట్టిన నాయకుల పేర్లు కాకుండా తమకు నచ్చిన పేర్లు, రకరకాల ఈక్వేషన్ల పేరుతో తాడేపల్లి నుంచి ఒక లిస్టును విడుదల చేసి వీళ్ళే మేయర్లు, వీళ్ళే చైర్మన్లు అంటూ ప్రకటించారు. సరే, వాళ్ళన్నా పార్టీ కోసం పెద్దగా కష్టపడిన వాళ్ళంటే అది లేదు. కేవలం సొంత మెహర్బానీ కోసం, మేము అతి సామాన్యులకు పదవులు ఇచ్చామని చెప్పుకోవడం కోసం కట్టెలు కొట్టుకునే వ్యక్తికి మేయర్ పదవి ఇచ్చాం, పూలు అమ్ముకునే వ్యక్తికి చైర్మన్ చేశాం, కూలి పని పోయే వ్యక్తిని మరో సిటీ పెద్ద నగరానికి మేయర్ చేశాం అని ఇలా అంతా ప్రచారం చేసుకొని రకరకాల ఈక్వేషన్ల పేరుతో హఠాత్తుగా వాళ్ళకు నచ్చిన, వాళ్ళకు అనుకూలంగా ఉంటారన్న వాళ్ళ పేర్లను తాడేపల్లి నుండి విడుదల చేశారు. దాంతో అప్పటి వరకు పార్టీని నమ్మి కోట్లు ఖర్చు పెట్టిన వాళ్ళు, లక్షలు ఖర్చు పెట్టిన వాళ్ళు పెద్ద బకరాలుగా మిగిలిపోయారు. కావాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇది జరిగింది, పరిశీలన చేసుకోవచ్చు. అలా చేయడం కారణంగా ఇక అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డిని నమ్మి, ysr congress party నాయకత్వాన్ని నమ్మి ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టాలన్నా ఒకటికి 10 సార్లు ఆలోచించే పరిస్థితిని ycp నాయకత్వమే తన పార్టీ కింది స్థాయి నాయకులకు కల్పించింది. నమ్మకం కోల్పోయింది. అంటే మనం ఎంత కష్టపడినా, ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా ఆఖరిలో ఏదో ఒక ఈక్వేషన్ని తెరపైకి తెచ్చి మన కుల ఈక్వేషన్ సరిపోలేదనో, మనకి సరిపడే కులం కాదనో ఏదో విధంగా మన పక్కన పెట్టేస్తారేమో, అలా జరిగితే ఇబ్బంది కదా అని ముందుకు వచ్చి 10 రూపాయలు ఖర్చు పెట్టి 10 మందిని పోగేసి రాజకీయం చేయాలన్నా కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించుకునే పరిస్థితుల్లోనికి ysr congress party స్థానిక నాయకత్వం వెళ్ళింది. దీనికి ప్రధాన కారణం ysr congress party అగ్రనాయకత్వమే. ఆ బాధ్యత నుండి ఎవరూ తప్పించుకోలేదు. తప్పు చేసింది పార్టీ నాయకత్వమే. దశాబ్దాలుగా అనేక మంది రాజకీయాలు చేశారు, ముఖ్యమంత్రులుగా చేశారు, పార్టీలు నడిపారు. కానీ వాళ్ళంతా అమాయకులేం కాదు. కాస్త పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ఏదైనా కాస్త ప్రోత్సాహం ఇస్తే ప్రజల్లో కొద్దిమేర వ్యతిరేకత వస్తుందని వాళ్ళకు తెలుసు. కానీ దాన్ని కూడా భరించి ఎందుకు చిన్న చిన్న పనులు, ఏదో సిమెంట్ రోడ్డు వేయడమో, చిన్న చిన్న తార్ రోడ్డు కిలోమీటర్ 2 కిలోమీటర్ల రోడ్లో అలాంటి చిన్న చిన్న కాంట్రాక్ట్లు తమ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఇప్పించుకోవడం ద్వారా వాళ్ళు తిరిగి ఎన్నికల సమయంలో పార్టీ కోసం పనిచేసేలాగా ఒక వ్యవస్థను నడుపుతూ వచ్చారు. jagan mohan reddy మంచికో చెడుకో కానీ దాన్ని బ్రేక్ చేశారు. సిమెంట్ రోడ్లు ఇలా చిన్న చిన్న పనులు కూడా పెద్దగా చేసింది లేదు. దానివల్ల పార్టీ నాయకులకి, కార్యకర్తలకు ఎలాంటి ప్రయోజనం jagan mohan reddy ప్రభుత్వం ద్వారా దక్కలేదు. దానికి తోడు అసలు పూర్తిగా విశ్వాసమే కోల్పోయేలాగా సచివాలయంలో ఆర్బీకేలు కడితే 2-3 ఏళ్ల పాటు బిల్లులు లేదు సొంత పార్టీ నాయకులకి. అంత పరిస్థితి తెచ్చిన తర్వాత ఇంకా ఎలా పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు పార్టీని నమ్మి ముందుకు వస్తారు? దాంతోపాటు గత 5 ఏళ్లలో ఓన్లీ ysr congress party వల్లే ఇదంతా జరిగిందని చెప్పడం కాదు. తెలుగుదేశం పార్టీ కూడా అలాగే కవ్వించింది. వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నామని తెలిసి కూడా అంత స్థాయిలో దాడికి దిగారు. దాంతో ఇటువైపు నుంచి ఎదురు దాడి జరిగింది. దీనివల్ల ycp tdp మధ్య ఒక పాలిటిక్స్ అనేది ఒక వైలెంట్గా మారిపోయాయి. అధికారం మారితే ఏమవుతుందో, అధికారం మళ్ళీ వస్తే ఏమవుతుందో అని రెండు పార్టీలు శ్రేణులు భయపడే పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ కూడా అలాంటి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ధైర్యంగా ఉండడానికి కారణం ఏంటంటే, మా మీద కేసులు పెడితే తెలుగుదేశం పార్టీ లీగల్ టీం అరగంటలో వచ్చేస్తుంది, మా ఇంటి మీదకి ఎవరైనా దాడికి వస్తే మా పార్టీకి సంబంధించిన నాయకులకు chandrababu నాయుడు నేరుగా ఫోన్ చేసి పరామర్శిస్తారు, chandrababu తన మనుషులను పంపిస్తారు, గంటలో ఓ 50 మంది tdp నాయకులు కార్యకర్తలు మాకు అండగా వస్తారన్న ధీమాను తెలుగుదేశం పార్టీ తన కేడర్లో నింపగలిగింది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిజాయితీగా చెప్పాలి అంటే ఎవడికి కష్టం వస్తే వాడే కింద మీద పడి చావాలి అన్నట్టుగానే పరిస్థితి ఉంటుంది. కానీ వీడు మనోడు, మన కోసం చేశాడు, మన కార్యకర్త అన్న ఫీలింగ్ అయితే ఆ పార్టీలో పెద్దగా లేదు. పార్టీ కార్యకర్తలు, క్యాడరు ఇదంతా తలకు మించిన భారం, దీన్ని నెత్తినేసుకోవడం అన్నది లేనిపోని రిస్కు అన్నట్టుగానే పార్టీ నాయకత్వం వైఖరి తొలి నుంచి కూడా వచ్చింది. ఇదంతా ఎందుకు, ఈ క్యాడర్ని పోషించడం ఎందుకు, వీళ్ళ కోరికలు తీర్చడం ఎందుకు, సింపుల్గా 200-300 కోట్లు I Pac కొనికి ఇచ్చేస్తే, I Pac గుంపుకి ఇస్తే ఆ పిల్లలే ప్రచారం చేసి పెడతారు కదా అన్న స్థాయిలోనే ycp రాజకీయం నడిచింది. బీహార్ నుండి వచ్చారు. అసలు I Pac వాళ్ళు ఏంటి, ఒక పార్టీని ఒక ప్రభుత్వాన్ని నడిపించడానికి సలహాలు ఏంటి, ఇవ్వడం ఏంటి? పిల్లలు వాళ్ళే మేధావులు కూడా కాదు. ప్రశాంత్ కిషోర్ ఉన్నప్పుడు అది వేరే, కానీ ఈసారి I Pac ycp కి పనిచేసింది చూడు, వాళ్ళంతా పెద్దగా స్టఫ్ ఉన్న వాళ్ళు కాదు. మొత్తం జగన్మోహన్ రెడ్డిని మిస్లీడ్ చేయడంలోనే వాళ్ళ టాలెంట్ని చూపించారు. ఎంతసేపు జగన్కి భజన చేస్తూ అద్భుతం మహా అద్భుతం అంటూ ఒక భ్రమల్లో ఉంచడానికే వాళ్ళు ప్రయత్నించారే కానీ ప్రజల్లో మార్పును తీసుకొని వచ్చి దాన్ని ప్రజలకు, ప్రభుత్వానికి అనుకూలంగా, పార్టీకి అనుకూలంగా మార్చే విధానంలో మాత్రం I Pac అనేది అట్టర్ ఫ్లాప్. చిన్న చిన్న పిల్లలందరినీ పెట్టుకొని వాళ్ళు సలహాలు ఇస్తే పార్టీలు ప్రభుత్వాలను నడిపితే ఇలాగే ఉంటుంది పరిస్థితి. ycp క్యాడర్లో కావచ్చు, ycp స్థానిక నాయకుల్లో కావచ్చు, ycp ప్రభుత్వం గత 5 ఏళ్లలో ఏ విధంగా కూడా, ఏ కోణంలో కూడా ధీమాను కానీ భరోసాను కానీ ఇవ్వలేకపోయింది. ఆఖరిలో సజ్జల భార్గవ్ లాంటి వాళ్ళు సోషల్ మీడియాలోనికి వచ్చి సోషల్ మీడియాలో ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళని అడ్రస్ చేసే ప్రయత్నం, వాళ్ళను ఏదైనా ఇబ్బంది వస్తే పరామర్శించే ప్రయత్నం అలాంటివి ఆ విభాగం వరకు జరిగాయి. కానీ ఓవరాల్గా క్షేత్రస్థాయిలో పనిచేసే కార్యకర్తలు, నాయకులకు సంబంధించి ఎలాంటి కేర్ jagan mohan reddy తీసుకోలేదు. దానికి తోడు వాలంటీర్ వ్యవస్థ, సరే అది మంచిదా చెడ్డదా అన్నది వేరే డిబేట్. ఆ వాలంటీర్ సిస్టమ్ తీసుకురావడం ద్వారా ysr congress party తన పార్టీ క్యాడర్ను తానే పరోక్షంగా భూస్థాపితం చేసుకునే పని చేసింది. సర్పంచులు, ఎంపీటీసీలు ప్రతి ఒక్కరూ డమ్మీలు అయిపోయారు. వాలంటీర్లకు ఉన్న విలువ కూడా సర్పంచ్ లేకుండా చేసేసారు, సర్పంచ్కు లేకుండా. ఇంకా అలాంటప్పుడు ఎవరు వచ్చి పనిచేస్తారు? వాలంటీర్లు అంటారా? వాళ్ళ ప్రాణం ఎంత? ఏదో పథకాలు ఇవ్వండి అంటే 50 ఏళ్ళకి ఇవ్వగలుగుతారే కానీ వాళ్ళు ప్రజల్ని, ఓటర్లని ప్రభావితం చేసి పోలింగ్ బూతుల వరకు తీసుకొని వచ్చేంత శక్తి వాళ్ళకు ఉంటుందా? ఎప్పటి నుండో రాజకీయం చేస్తూ ఉండే రాజకీయ నాయకులతో వాలంటీర్లు పోటీ పడాలంటే సాధ్యమవుతుందా?
పడదు. కానీ ఇలాంటివన్నీ గమనించలేకపోయారు. సో jagan mohan reddy ఇప్పుడు ఫస్ట్ మిగిలిన అంశాలు పక్కన పెడితే తన పార్టీ క్యాడర్లో ఎలా కాన్ఫిడెన్స్ నింపగలుగుతారు, వాళ్ళని మళ్ళీ ఎలా ఒక గుంపుగా చేసుకొని పోరాటానికి ఎలా సిద్ధమవగలుగుతారు అన్నదానిపైనే ఆయన నాయకత్వం ఏ స్థాయిలోకి వెళ్తుంది. ఒక విధంగా jagan mohan reddy నాయకత్వానికి తొలి పరీక్ష ఇదే. తిరిగి తన సొంత మనుషుల్లో, సొంత క్యాడర్లో విశ్వాసం పొందడమే jagan mohan reddy ముందున్న మొదటి టాస్క్.